టికెట్ బుకింగ్ విధానంలో అతిపెద్ద మార్పు వచ్చింది. Indian Railway Catering and Tourism Corporation website లేదా మొబైల్ యాప్ నుండి తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవడానికి ఐఆర్టీసీ అకౌంట్ కు ఆధార్ లింక్ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పద్ధతి జూలై 1వ తేదీ నుంచి అమలులోకి వచ్చింది. అలాగే తత్కాల్ టికెట్ తీసుకునే ప్రతిసారి ఓటీపీ ధృవీకరణ తప్పనిసరి. ఈ విధానం జూలై 15 నుంచి అమలులోకి వస్తుంది. తత్కాల్ బుకింగ్ లో ట్రాన్స్పరెన్సీ తీసుకురావటం, నకిలీ ఏజెంట్లు, టికెట్ల బ్లాక్ మార్కెటింగ్ కు అడ్డుకట్ట వేయటం, అత్యవసర పరిస్థితుల్లో అవసరమైన ప్రయాణికులకు సకాలంలో టికెట్లు అందించడం ఈ మార్పుల లక్ష్యంగా రైల్వే శాఖ చెబుతోంది. తత్కాల్ టికెట్స్ కోసం ఐఆర్సీటీసీ ఖాతాను ఆధార్తో ఎలా లింక్ చేయాలి, తత్కాల్ టికెట్లు బుక్ చేసుకోవడానికి సులభమైన మార్గం ఏమిటి, ఈ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీరు తత్కాల్ టికెట్లను మీరే బుక్ చేసుకోవాలనుకుంటే ముందుగా IRCTC website లేదా యాప్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి. తర్వాత దానిని ఆధార్తో లింక్ చేయండి. ఆధార్ను లింకు చేస్తున్నప్పుడు మీ ఆధార్ కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ కు ఓటీపీ వస్తుంది. దానిని నమోదు చేయాలి. అలాగే జూలై 15 తర్వాత ప్రతిసారి ఓటీపీ వస్తుంది కాబట్టి ఆ మొబైల్ నంబర్ ను యాక్టివ్ గా టికెట్ తీసుకునే సమయంలో దగ్గరగా ఉండేలా చూసుకోవాలి. తత్కాల్ టికెట్స్ కోసం ఐఆర్సీటీసీతో ఆధార్ ఎలా లింక్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు మొబైల్లో ఐఆర్సీటీసీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. IRCTC యాప్ లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత అకౌంట్ లోకి వెళ్ళాలి. అక్కడ ఆథెంటికేషన్ అని సెక్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ అడుగుతుంది, దానిని ఎంటర్ చేయండి. క్యాప్చా కోడ్ ఫిల్ చేయండి. తర్వాత మీ ఫోన్ కు ఓటీపీ వస్తుంది, దానిని ఎంటర్ చేసి ఓకే చేస్తే మీ అకౌంట్ కు ఆధార్ లింక్ అయినట్లు మెసేజ్ వస్తుంది. ఇప్పటికే మీకు అకౌంట్ ఉంటే అకౌంట్ లో అథెంటికేషన్ వద్ద క్లిక్ చేసి ఇదే ప్రాసెస్ లో ఆధార్ లింక్ చేసుకోవచ్చు. తత్కాల్ టికెట్లను ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి బుకింగ్ సమయంలో ఆలస్యం జరగకుండా ముఖ్యమైన సమాచారం, పత్రాలను ముందుగానే సిద్ధంగా ఉంచుకోవడం అవసరం. ప్రయాణికుల వివరాలు, పేరు, వయస్సు, లింగం, ఆధార్ నంబర్, ప్రయాణ వివరాలు, రైల్ నంబర్, తేదీ, బోర్డింగ్ స్టేషన్, తరగతి, కోటా. చెల్లింపు mode IRCTC e wallet, debit, credit card, UPI లేదా నెట్ బ్యాంకింగ్ వంటివి. మొబైల్ ఫోన్, ఆధార్ సంబంధించిన ఓటీపీ దేనిపై వస్తుంది కాబట్టి ఈ మొబైల్ ఆన్ లో ఉండాలి, దగ్గరలోనే ఉండాలి. ఈ సమాచారం అంతా ముందుగానే సిద్ధంగా ఉంటే బుకింగ్ ప్రక్రియ వేగవంతమవుతుంది. టికెట్ పొందే అవకాశాలు పెరుగుతాయి. తత్కాల్ టికెట్ కిషోరం మాస్టర్ లిస్ట్ ముందే సిద్ధం చేసుకుంటే సమయం కలిసి వస్తుంది. మాస్టర్ లిస్ట్ అంటే టికెట్ ఎవరికి కావాలో వారి వివరాలు ముందుగానే సేవ్ చేయడం. తద్వారా బుకింగ్ సమయంలో సమయం ఆదా అవుతుంది. తత్కాల్ బుకింగ్ ప్రక్రియను వేగవంతం చేయడానికి IRCTC మీ మాస్టర్ జాబితాలో ప్రయాణికులను ముందుగానే జోడించి వారి ఆధార్ ధృవీకరణను పొందే అవకాశం ఇస్తుంది. తత్కాల్ టికెట్లను త్వరగా సులభంగా పొందాలంటే ఆధార్ ధృవీకరించబడిన ప్రయాణికుల వివరాలను మీ మాస్టర్ లిస్ట్ లో ముందుగానే సేవ్ చేసుకోండి. పేమెంట్ త్వరగా జరిగేలా IRCTC ఈ వాలెట్ లో ముందుగానే డబ్బును ఉంచండి. టికెట్ బుకింగ్ ప్రారంభానికి కొన్ని నిమిషాల ముందు లాగిన్ అవ్వండి. అవసరమైన వివరాలను పూరించండి. మళ్లీ మళ్లీ చెక్ చేయకండి. ముందే మీరు ఏ ట్రైన్ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారో ఆ వివరాలన్నీ రెడీగా ఉంచుకోండి. ఇది బుకింగ్ బిజీలో మీ సమయాన్ని సేవ్ చేస్తుంది. టికెట్ దొరికే అవకాశాలు డబుల్ చేస్తుంది.
అన్నట్టు ఇప్పుడు ఆన్లైన్ లోనే కాదు, ఆఫ్లైన్ లో కూడా, అంటే టికెట్ బుకింగ్ కౌంటర్ వద్ద తత్కాల్ టికెట్ బుక్ చేసుకోవాలని అనుకున్న ఆధార్ తప్పనిసరిగా ఉండాలి. అదండి విషయం. తత్కాల్ టికెట్ విధానంలో వచ్చిన మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Citizen Force News Channel. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.